కంటిన్యూ వాన అయితే పడుతూనే ఉంది. ఇంకా మనమైతే ఇంటికి వచ్చేసినాం మూడున్నర నాలుగు గంటలకి. ఓలాలో ఆర్డర్లు కొడుతున్నాం కదా, ఇరవై ఆర్డర్లు కొట్టినా, ఇరవై ఐదు కావాలి మన వీక్లీ ఇన్సెంటివ్ కొట్టడం కోసం. యాభై ఐదు ఆర్డర్లకి ఇరవై ఐదు ఆర్డర్లు తక్కువ ఉండే, ఇవాళ ఇరవై కొట్టేసిన నూట డెబ్బై ఐదు రూపాయలు ఇన్సెంటివ్ అయితే వచ్చింది. ఆఫీస్కి వచ్చినాక ఐదు కావాలి, ఐదు రేపు పొద్దుగల ఎట్లన్నా యాజ్ it is time ఆరున్నరకి ఏడు గంటలకు వచ్చేస్తాం మనం. మళ్ళీ మధ్యాహ్నం వరకు అయిపోతే ఐదు లాంగ్ కొట్టేద్దామని చెప్పి ఊరుకున్నా. వాన మాత్రం ఇంకా పడుతూనే ఉంది. ఓలా చేస్తున్నాం కదా. ఈరోజు వచ్చేసి కొట్టిన ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు చూడండి, ఇంకా వాన పడుతూనే ఉంది. ఇదిగో మన బండి బుజ్జి మన వానలో ఉంది, పడుతున్న సప్పుడు టక్ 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 నీళ్ళ సప్పుడు అట్ అవుతుంది అనమాట మొత్తం. నేను ప్రస్తుతానికి ఇంట్లో ఉన్నాం, పొద్దు నుంచి ఇంతకుముందు వరకు నానిపోయి ఉన్నాం మొత్తం. వచ్చిగో ఫ్రెష్ అప్ అయిపోయి అన్నం తిని ఇట్లా మీకు అప్డేట్ ఇద్దామని చెప్పేసిన. ఇరవై ఆటలకైతే ఈరోజు మనం ఎంత కొట్టినాం, ఆరు వందల యాభై ఐదు రూపాయలు ఏమో కొట్టినాం. నూట డెబ్బై ఐదు ఇన్సెంటివ్ వస్తుంది. మిగతాది ఎంత, నాలుగు వందల రూపాయలు వీక్లీ ఇన్సెంటివ్ రావాలంటే రేపు ఇంకో ఐదు ఆటలు కొట్టాలి. ఐదు ఆటలు కొడితే మొత్తం యాభై ఐదు ఆటలు అవుతుంది ఓలాలో. అది ఉంది ప్రస్తుతానికి. ఊబర్ కొట్టక చాలా రోజులు అయింది. ఈ ర్యాపిడో అంటారా, ఈ ర్యాపిడో అంటే అంతే అట్లా ఉంది కూడా. Okay, anyhow thank you, subscribe, like, comment, follow.